హలో ఎవ్రీవాన్, ఈరోజు వీడియోలో మీకు నేను నోరూరించే ఇన్స్టెంట్గా పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పచ్చడి అన్నంలో కలుపుకొని ఒక్క ముద్ద తిన్నారా, ఎప్పుడు మీరు ఎంత తింటారో అంతకన్నా 4 ముద్దలు ఎక్కువే తింటారు. అంత రుచిగా ఉంటుంది పచ్చడి. చేయడం కూడా చాలా ఈజీ అండి. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఈ పచ్చడి కోసం చింతపండు నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. మరి ఎక్కువ నీళ్ళు పోసుకోకండి, ఈ చింతపండు కొంచెం ములిగినంత వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా విడివిడిగా చేసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పుతో కరివేపాకు తీసుకొని ఇలా నీటిలో ఒక 15 నిమిషాల పాటు నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకున్నారనుకోండి, కరివేపాకులో ఏదైనా మట్టి ఇసుక ఉన్నా కూడా అది పోతుందన్నమాట. శుభ్రంగా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇలా 15 నిమిషాల తర్వాత ఈ ఆకు ఇలా పైనుంచి తీసేసుకోవాలి. మళ్ళీ వాటర్ మీరు కింద నుంచి కదపకండి. ఇప్పుడు కడాయి తీసుకొని అందులోని ఒక 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఫ్లేమ్ని లో చేసుకొని ఒక 20 నుంచి 30 వరకు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. 20 నుంచి 30 ఎందుకన్నానంటే మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారనుకోండి 30 వేసుకోండి. నేను ఇక్కడ ఒక 26, 27 వేసుకున్నాను, 30 వేసుకోలేదు. బట్ బాగానే స్పైసీగా ఉందన్నమాట. మీరు కొంచెం స్పైసీ తక్కువ తింటారు అనిపిస్తే మీరు కొంచెం తక్కువ వేసుకోండి, అంటే ఒక 15 వేసుకోండి. నేను ఇక్కడ ఒక 25 వరకు వేసుకున్నానండి. ఇప్పుడు ధనియాలు వేసుకోవాలి, ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు, జీలకర్ర ఒక 1 టీ స్పూన్, ఆవాలు ఒక 1 టీ స్పూన్ వేసుకోవాలి. ఇవి కలర్ చేంజ్ అవ్వక్కర్లేదండి. లో ఫ్లేమ్లో ఒక 30 సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోండి. ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అస్సలు అవసరం లేదు, కలర్ అస్సలు చేంజ్ అవ్వకూడదు. ఇలా ఫ్రై అయిన వెంటనే మీరు ఈ కప్పుతో మనం కరివేపాకు తీసుకున్నాం కదా, ఆ కరివేపాకు అంతా వేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ కరివేపాకు ఎక్కువ ఫ్రై చేసుకోకండి, కొంచెం పచ్చి పచ్చిగానే ఉండాలన్నమాట. జస్ట్ ఇలా ఒక్క 10 సెకండ్స్ అంతే. సో ఇలా ఫ్రై అయిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లగైన వరకు పక్కన పెట్టేసుకోండి. చింతపండు మనం ఆల్రెడీ నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా, చింతపండుని గట్టిగా ప్రెస్ చేస్తూ ఇలా గుజ్జు తీసుకోవాలి. పిక్కలు కాడలు ఏవైనా ఉన్నాయనుకోండి అవి తీసేసుకోవాలన్నమాట. ఓన్లీ గుజ్జును మాత్రమే ఉంచుకోవాలి. అండ్ ఈ కరివేపాకు కూడా చల్లగైపోయింది కదా, ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని ఒక్కసారి మిక్సీ చేసుకోవాలి. ముందు ఇందులో చింతపండు ఏమీ వేయకుండానే మిక్సీ చేసుకోవాలి. ఇలా మరీ మెత్తగా కాదండి, కొంచెం కచ్చాపచ్చాగానే మిక్సీ చేసుకోండి. ఇప్పుడు ఇందులోని కల్లుప్పు వేసుకోండి, రాక్ సాల్ట్. కల్లుప్పు వేసుకున్నారనుకోండి హెల్త్కి మంచిదే అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారం మీరు వేసుకోండి. ఇప్పుడు ఈ చింతపండు గుజురంతా వేసుకొని అలాగే ఒక 2 ఉల్లిపాయలు పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి ఇలాగా. ఇప్పుడు లాస్ట్లోని ఇంకొక ఉల్లిపాయ అయినా లేదనుకోండి ఒక 2 ఉల్లిపాయలైనా, ఉల్లిపాయలు ఎంత వేసుకుంటే అంత బాగుంటుందండి పచ్చడికి. ఉల్లిపాయలు వేసాక కచ్చా పచ్చగా మిక్సీ చేసుకోండి. అంటే ఉల్లిపాయలు అక్కడక్కడ కనిపించాలన్నమాట, మరీ పేస్ట్ అవ్వకూడదు. ముందు వేసినప్పుడు మీరు పేస్ట్లా చేసుకున్నారు కదా, రెండోసారి ఉల్లిపాయలు వేసుకున్నారు అనుకోండి అక్కడక్కడ ఉల్లిపాయలు కనిపించాలన్నమాట.
అంతేనండి, ఇదంతా తీసుకొని ఒక గిన్నెలో వేసేసుకోవడమే. రెడీ అయిపోయింది ఇన్స్టెంట్గా karivepakupachadi. thotakura fry చేసి చూపించబోతున్నాను. ఇది వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే అబ్బబ్బా, ఇంకా ఏమీ అక్కర్లేదండి. ఈ తోటకూర ఫ్రైతో పప్పుచారైనా సాంబారున్నా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ అండి చేయడం. సో వీడియోలోకి వచ్చేసేద్దాం, ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా తోటకూరని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి, ఎందుకంటే ఆకుకూరల్లో మట్టి ఉంటుంది కాబట్టి. అందుకే నేను తోటకూర అంతా వేరిన తర్వాత ఇలా నీటిలో ఒక 20 నిమిషాల పాటు ఉంచానండి. ఇలా ఉంచితే ఏమవుతుందంటే మట్టి అంతా కిందకు వచ్చేస్తుంది అనమాట. 20 నిమిషాల తర్వాత పైన నుంచి మీరు ఇలాగా ఆకులు తీసి పక్కన పెట్టుకోవాలి. వాటర్ని కదపకండి, కదిపారనుకో మట్టి అంతా మళ్ళీ పైకి వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత మట్టి ఉందో. ముందు ఆకులు శుభ్రంగా కడిగిన తర్వాతే ఒక 20 నిమిషాల పాటు నానబెట్టండి. ఆకులు పెద్దగా ఉన్నాయి కాబట్టి నేను కట్ చేసుకున్నాను. చిన్న ఆకులు అనుకోండి కట్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి. ఇప్పుడు కడాయి తీసుకొని అందులోని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 to 3 table spoon మీరు మినప్పప్పు వేసుకోండి. మినప్పప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే చాలా బాగుంటుంది. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకోండి. శనగపప్పు మీరు కావాలన్నా కూడా ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఈ పప్పులు వేసుకుంటే మంచి రుచి వస్తుందండి. సో ఇవన్నీ వేసిన తర్వాత ఇవి లైట్గా గోల్డెన్ కలర్ వచ్చిన వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత మీరు ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్నంగా పొడువుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయ కూడా గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఉల్లిపాయ గోల్డెన్ కలర్లో ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఈ తోటకూర మనం కట్ చేసుకుని ఉంచుకున్నాం కదా, తోటకూర వేసుకోవాలి. తోటకూర మొత్తం ఒకసారి వేసుకోకండి, కొంచెం వేసుకోండి, కలుపుకోండి, తర్వాత కొంచెం వేసుకోండి. ఎందుకంటే తోటకూర వేసినప్పుడు చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అది కొంచెం ఫ్రై అయ్యాక తక్కువ అవుతుంది. సో మీకు కలపడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. అందుకే ముందు కొంచెం వేసుకోండి, కలిపిన తర్వాత కొంచెం తగ్గుతుందన్నమాట. మళ్ళీ ఇంకొంచెం తోటకూర అంటే మొత్తం అలా కొంచెం కొంచెం వేసుకుని మొత్తం తోటకూర అంతా వేసుకోండి. ఈ తోటకూర చూడడానికి చాలా ఎక్కువ అయిపోద్ది కర్రీ అనిపిస్తుందండి, బట్ ఫ్రై అయ్యాక చాలా తక్కువ అవుతుంది అనమాట. సో ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత మొత్తం తోటకూర వేశాక మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఈ తోటకూర కొంచెం మెత్తబడాలన్నమాట. ఈ లోపల మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని ఒక 6-7 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారనుకోండి, ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకోండి. అలాగే పిడికిడు వెల్లుల్లి తొక్క తీసుకొని వేసుకోండి. ఇలా మిక్సీ చేసుకోవాలి, మరీ పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకోండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకోండి. సో ఇక్కడ చూడండి, 5 నిమిషాలు అయిన తర్వాత మూత ఓపెన్ చేస్తున్నాను. తోటకూర చూడండి కొంచెం మెత్తబడ్డది కదా, కొంచెం అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ తోటకూరని చక్కగా ఫ్రై చేసుకోవాలి. తోటకూర ఎంత బాగా ఫ్రై అవుతే అంత రుచిగా ఉంటుందండి thotakura fry. సో ఇప్పుడు పావు టీ స్పూన్ అంత పసుపు, తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసిన తర్వాత ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకుని ఉంచుకున్నాం కదా ఎండుమిరపకాయలు వెల్లుల్లి, ఆ పేస్ట్ అంతా వేసుకొని లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా దీంట్లో బాగా కలాలి, అలాగే ఫ్రై కూడా అవ్వాలన్నమాట. ఎందుకంటే ఇవి పచ్చిగా వేసాం కాబట్టి చక్కగా ఫ్రై అవ్వాలి. ఇక్కడ చూడండి, తోటకూర కొంచెం దగ్గర అయిపోయింది, బాగా ఫ్రై అయిపోయింది కదా, మరీ డీప్ ఫ్రై చేసుకోకండి, ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. అండ్ ఒక ఇంపార్టెంట్ విషయం అండి, ఎప్పుడైనా మీరు క్యాస్ట్ ఐరన్ కడాయిలో ఏ కర్రీ చేసుకున్నా కూడా వెంటనే తీసి వేరే గిన్నెలో వేసుకోవాలండి. ఆ కడాయిలో అలా ఉంచేసారనుకోండి కర్రీ నల్లబడిపోద్ది అండ్ హెల్త్కి కూడా అంత మంచిది కాదండి. సో అంతేనండి, రెడీ అయిపోయింది గోంగూర roti pachadi. ఆ పేరు వినిన వెంటనే మీ నోట్లో నీళ్ళు వచ్చాయి కదా. సో ఒక్కసారి నేను చెప్పిన విధానంలో ట్రై చేయండి, మీకు చాలా నచ్చుతుంది. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే అబ్బబ్బా. సో వీడియోలోకి వచ్చేసిద్దామా, ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా గోంగూరని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక 3 కట్టల గోంగూరని ఆకులు మాత్రమే వేరుకొని ఇలా నీటిలో ఒక 15 నిమిషాల పాటు నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టిన వల్ల ఎక్స్ట్రా ఇసుక అంతా ఉంటుంది కదా, అది కిందకి వెళ్ళిపోతుంది అనమాట. అండ్ మీరు ఈ ఆకులు తీసినప్పుడు కూడా పైనుంచి తీసుకోవాలి. ఇలా వాటర్ కదిపి తీసుకున్నారనుకోండి మళ్ళీ ఇసుక అంతా పైకి వచ్చేస్తుంది అనమాట. సో అందుకే పైనుంచి అలా ఆకులు తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పిడికిడి పల్లీలు వేసుకొని ఒక 30 సెకండ్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే కొంచెం అంటే పావు టీ స్పూన్ అంత మెంతులు, 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఇవి లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా కలర్ చేంజ్ అయిన వెంటనే ఒక 10 నుంచి 15 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. సో ఎండుమిరపకాయలు ఎక్కువ అయ్యే కారంగా ఉంటుందని ఏమనుకోకండి, ఎందుకంటే గోంగూరలో పులుపు ఉంటుంది కదండి. సో అందుకే కారం ఎక్కువ వేసుకుంటేనే అది బ్యాలెన్స్ అవుతుందన్నమాట. ఇక్కడ మీరు కావాలంటే కొంచెం చింతపండు కూడా వేసుకోవచ్చండి, మీకు కొంచెం పులుపు ఎక్కువగా ఇష్టపడితే. లేదనుకోండి ఇలా నార్మల్గానే మీరు ఫ్రై చేసుకోవచ్చు. ఇలా కొంచెం ఈ ఎండుమిరపకాయలు కలర్ చేంజ్ అయిన వెంటనే ఇవన్నీ తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇది కొంచెం చల్లబడాలన్నమాట, అంటే పూర్తిగా చల్లగావాల్సిన అవసరం లేదండి, కొంచెం చల్లబడితే సరిపోతుంది. ఇది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఈ గోంగూర అంతా వేసేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. అంటే ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి, కొంచెం మెత్తబడతాయి అన్నమాట. తర్వాత 2 పెద్ద సైజ్ టమాటోల్ని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో ఇది దగ్గరికి అయ్యి ఈ టమాటాలు మెత్తగా అయిన వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, టమాటాలు ఇంకొంచెం మెత్తగా అవ్వాలి కదా, ఇంకొక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. సో చూడండి, టమాటాస్ మెత్తగా అయిపోయాయి కదా. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లగా అయిన వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని ఈ ఎండుమిరపకాయలు మనం ఫ్రై చేసుకొని ఉంచుకున్నాం చూసారా, అదంతా వేసుకోవాలి. అలాగే ఒక 1 టీ స్పూన్ ఉప్పు, ఒక 10-12 వెల్లుల్లి తొక్క తీయకుండానే వేసుకొని కచ్చపచ్చగానే మిక్సీ చేసుకోవాలి, మరీ మెత్తగా పౌడర్లా కాకుండా. మిక్సీ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. చేశాక మీరు ఒక స్పూన్తోని అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. మీరు కలుపుకోలేదనుకోండి ఈ గోంగూర వేసిన తర్వాత సరిగ్గా నలగదనమాట. ఇలా బాగా కలిపిన తర్వాత మీరు ఈ గోంగూర కూడా చల్లగైపోయింది కదా, వేసుకున్న తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. అంటే ఈ కారం అంతా దీనికి బాగా పట్టినట్టు కలుపుకొని తర్వాత మిక్సీ చేసుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయకూడదండి. సో మిక్సీ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు పెద్ద పెద్ద ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని తర్వాత మళ్ళీ మిక్సీ చేసుకోవాలి. ఒక్క తిప్పు తిప్పండి అంతే అనమాట. అంటే ఉల్లిపాయలు పూర్తిగా నలగకూడదు, సగం ముక్కలుగా ఉంటే సరిపోతుంది. లేదనుకోండి మీరు దంచిన దాంట్లో అయినా ఒక్క నిమిషం దంచుకొనైనా ఉల్లిపాయలు కలుపుకోవచ్చు. ఇప్పుడు కడాయిలోని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మీరు కావాలంటే 3 టేబుల్ స్పూన్ కూడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకోవాలి. ఒక్కొక్క టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. వేసిన తర్వాత ఇవి లైట్గా గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక 10-12 వెల్లుల్లి క్రష్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక 2-3 ఎండుమిరపకాయలు వేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ మనం చాలా వేసుకున్నాం కాబట్టి ఒక 2-3 వేసుకుంటే సరిపోతుంది. ఇవి లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత పిడికిడు కరివేపాకు వేసుకొని ఒక్క అర సెకండ్ ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ చేసుకొని ఉంచుకున్నాం కదా gongura pachadi అంతా వేసుకొని ఒక్క నిమిషం పాటు లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా కలుపుకోవాలి. అంటే ఈ తాలింపు అంతా ఈ పచ్చడిలో బాగా కలాలన్నమాట. అలాగే మీరు ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. సరిపోతే యాడ్ చేయొచ్చు. నాకు సరిపోలేదు, అందుకే ఇంకొక 1 టీ స్పూన్ యాడ్ చేసుకున్నాను. సో యాడ్ చేసాక ఒకసారి బాగా కలుపుకొని ఇంకా మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి, రెడీ అయిపోయింది నోరూరించే గోంగూర roti pachadi. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులోని ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక 2 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, కొంచెం అంటే ఒక 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ లో ఫ్లేమ్లో లైట్గా ఫ్రై చేసుకోవాలండి. మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత అలా స్మెల్ రావాలి. కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుంది. గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే ఆయిల్ లేకుండా కూడా ఫ్రై చేసుకోవచ్చండి. బట్ నిలవ ఉంచాలనుకుంటే, అంటే 4 రోజుల వరకు ఉండాలనుకుంటే ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తే చక్కగా 4 రోజుల వరకు అదే టేస్ట్తో ఉంటుందన్నమాట. సో ఇలా గోల్డెన్ కలర్ ఫ్రై అయిపోయాయి కదా, ఇవన్నీ తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. కడాయిలో ఆయిల్ ఉందనుకోండి ఇంకా ఆయిల్ వేసుకోకండి, లేకపోతే ఒక 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక 10 పచ్చిమిరపకాయల్ని సగంగా కట్ చేసుకొని వేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారనుకోండి పచ్చిమిరపకాయలు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. లేదనుకోండి మీరు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక 3-4 ఎండుమిరపకాయలు కట్ చేసుకొని వేసుకున్నాను. ఎండుమిరపకాయలు డైరెక్ట్గా వేసుకోకండి, ఇలా కట్ చేసుకొని వేసుకోండి. అప్పుడే లోపల ఉన్న గింజలు ఉంటాయి చూసారా, అవి కూడా చక్కగా ఫ్రై అవుతాయి అనమాట. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఎండుమిరపకాయలు కూడా మీరు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా ఎండుమిరపకాయలు ఇంకా పచ్చిమిరపకాయలు కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేశాక ఇవన్నీ తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోని వీలైతే ఆయిల్ వేసుకోండి, లేదనుకోండి ఆయిల్ వేసుకోక్కర్లేదు. ఒక పిడికెడు కరివేపాకు వేసుకొని కరివేపాకుని ఒక 10 సెకండ్స్ వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. అంటే కొంచెం క్రిస్పీగా అయిపోతుంది చూడండి, అంతవరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక 5 మీడియం సైజ్ టమాటోల్ని పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని వేసుకోండి, ఎందుకంటే మనం ఎలాగైనా మిక్సీ చేస్తాం కాబట్టి. అలాగే ఒక చిన్న సైజు వెల్లుల్లిని కూడా తొక్క తీసుకొని వేసుకోండి. ఇప్పుడు ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. టమాటాలు ఫ్రై అయిన తర్వాత వాటర్ రిలీజ్ అవుతుంది కదండి, ఆ వాటర్ అంతా డ్రై అయిన వరకు ఈ టమాటాలని చక్కగా కుక్ చేసుకోవాలన్నమాట. టమాటాలు వేసిన వెంటనే మీరు ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసిన వల్ల తొందరగా వాటర్ రిలీజ్ అయిపోతుందండి. అండ్ ఉప్పు కూడా నేను ఇక్కడ రాక్ సాల్ట్ అంటే కల్లుప్పు వేసుకున్నాను. కల్లుప్పు వేసుకున్నాను అనుకోండి మంచి టేస్ట్ వస్తుంది నార్మల్ సాల్ట్ కన్నా. సో ఒకసారి బాగా కలుపుకొని ఇందులోనే మీరు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకోవాలి.
టమాటాలు కొంచెం మెత్తబడాలండి. కొంచెం మెత్తబడిన తర్వాత మీరు మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. 2 నిమిషాలు అయిన తర్వాత మూత ఓపెన్ చేస్తున్నాను. చూడండి, వాటర్ బాగా రిలీజ్ అయింది కదా ఈ టమాటాల నుంచి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ వాటర్ అంతా డ్రై అయిన వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట ఈ టమాటాలని. ఇప్పుడు చింతపండు వేసుకోవాలండి. చిన్న గోలీ సైజ్ అంత చింతపండు వేసుకుంటే సరిపోతుంది. మీరు కొంచెం పులుపు ఎక్కువ ఇష్టపడుతున్నారనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. బట్ గోలీ సైజ్ అంత చింతపండు పర్ఫెక్ట్గా ఉంటుందండి, ఎందుకంటే టమాటాల్లో కూడా పులుపు ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. డ్రై అయిపోయింది చూసారా, వాటర్ ఏమి లేదు కదా. సో ఇలా చక్కగా టమాటాలు ఫ్రై చేసుకున్నారనుకోండి నిలవ ఉంటుందండి అండ్ టేస్ట్ కూడా చేంజ్ అవ్వదు అనమాట ఇలా ఫ్రై చేసిన వల్ల. సో ఇప్పుడు ఈ టమాటాలన్నీ తీసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోని కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక కొత్తిమీర కూడా మనం ఫ్రై చేసుకోవాలి. సో అన్నీ ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే మనం నిల్వ ఉంచినా కూడా టేస్ట్లో చేంజ్ ఉండదన్నమాట అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అండ్ కొత్తిమీర నేను ఇక్కడ 10 రూపాయల కట్ట తీసుకున్నానండి. ఒక కప్పున్నర ఉంటుంది కొత్తిమీర కప్పులో చెప్పాలనుకుంటే. సో ఈ కొత్తిమీర ఇలాగా చక్కగా ఫ్రై అయిపోవాలండి. మీరు చూస్తున్నారు కదా వీడియోలోని, కొంచెం అయిపోతుంది అనమాట. ఇలా ఆయిల్ సపరేట్ అయినట్టు ఫ్రై అయిపోతే చాలు. మరి ఎక్కువగా డీప్ ఫ్రై కూడా చేసేసుకోకండి, కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదంతా చల్లగైన వరకు పక్కన పెట్టేసుకోవాలి. చల్లగైన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని మనం పల్లీలు పప్పులన్నీ ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం చూసారా. చల్లగైన తర్వాతనే మీరు మిక్సీ జార్లో వేసుకొని కచ్చా పచ్చగా మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా పౌడర్ లాగా చేసుకోకండి. ఇప్పుడు ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు కూడా ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. అలాగే టమాటాలు కూడా ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా, అది కూడా చల్లగైపోయింది. అది తర్వాత కొత్తిమీర కూడా వేసుకొని వాటర్ ఏమీ యాడ్ చేయకుండానే మనం మిక్సీ చేసుకోవాలి. మిక్సీ కూడా మరీ మెత్తగా పేస్ట్లా చేసుకోకండి, కొంచెం కచ్చా పచ్చాగా చేసుకోండి. వెల్లుల్లి అలా తగులుతున్నా నోటికి చాలా బాగుంటుందన్నమాట. ఇలా చేసుకోవాలి. ఇక్కడ మీరు కావాలంటే తాలింపు పెట్టుకోవచ్చు, లేదంటే అలా డైరెక్ట్గా కూడా తినొచ్చండి. నేను లైట్గా తాలింపు పెట్టుకున్నాను. అంతేనండి, రెడీ అయిపోయింది కొత్తిమీర టమాటో పచ్చడి. ఈ పచ్చడి మీరు ఒక గాజు డబ్బాలో అయినా లేదనుకోండి ఒక ప్లాస్టిక్ డబ్బాలో అయినా వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. 4 రోజుల వరకు హ్యాపీగా మీరు స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఒక్కొక్క ముద్ద అమృతంలా ఉంటుందండి. నాకైతే ఈ కొత్తిమీర టమాటా పచ్చడి చాలా ఇష్టం. మీకు కూడా నాలాగే ఇష్టం అనుకోండి, కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.